యేసుక్రీస్తునామమున మీ అందరికి వందనాలు. ఏదైనా లేఖనాలు అపొస్తలుల కార్యములు పంతొమ్మిది అధ్యాయం తొమ్మిదో వచనము. అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జనసమూహం ఎదుట ఈ మార్గము దూషించుతున్నందున అతడు వారిని ఒప్పించి శిష్యులను ప్రత్యేకపరచుకొని ప్రతిదినము తుర్నను ఒక అను ఒకని పాఠ పాఠశాలలో తర్కించుతూ వచ్చెను.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Good morning, have a nice day. May God bless you. దేవుడు మీకు ఇచ్చినటువంటి ఈ నూతన దినములో దేవుడు మహిమపరుస్తూ ముందుకు సాగడానికి ప్రభు మీకు సాయం చేయనుగాక. ఉదయం నుంచి సాయంత్రం దాకా బెడ్ మీద నుంచి లేచిన దగ్గర నుంచి తిరిగి మరలా బెడ్ మీదకి వెళ్ళేంత వరకు దైవ సాన్నిధ్యాన్ని మీరు అనుభవిస్తూ అనుభవించగలమా? అనుభవించడం సాధ్యమేనా? Yes, it's possible that you could enjoy the presence of God twenty four by seven. అనగా ఆల్వేస్ దైవ సాన్నిధ్యాన్ని అనుభవిస్తూ మీరు ముందుకు సాగవచ్చు. ఎందుకంటే నేను మీతో కూడా ఉంటానని చెప్పిన దేవుడు, మనతో కూడా ఉండాలని ఇష్టపడుతున్న దేవుడు, మనకు వేరుగా ఉండాలని ఆయన కోరుకోవడం లేదు. మనమే ఆయనకు వేరుగా ఉండాలని కోరుకుంటాం, కానీ ఆయన మనకు సమీపంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆయన మనకు సమీపముగా ఉన్న దేవుడు, దూరస్తుడైన దేవుడు కాదు, సమీపస్తుడైన దేవుడు. రండి, ఈ కార్యక్రమాన్ని మనం ఆరంభించుకుందాం. వాక్య పరిచర్యకు నేను సిద్ధపడుతుండగా సిద్ధపడున్నాను. దేవుడు నన్ను ఇంకా సిద్ధపరుస్తున్నాడు. దేవుని సేవకుడిగా నిలబడి వేరు వేరు కార్యక్రమాల్లో లేకపోతే వేరు వేరు చోట్ల దేవుని నామాన్ని మహిమపరచడానికి, దేవుని సందేశం అందించడానికి ప్రభు నా కృపను అనుగ్రహిస్తున్నాడు. నాకు మీ ప్రార్థనల యొక్క అవసరం ఉంది. మీరు ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాను.
దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఆదివారము Gideon Mission Church అనేటువంటి మా స్థానిక సంఘంలో నేను చేసేటువంటి సందేశాలు అందుబాటులో ఉంటాయి. టీవీ ప్రసంగాలంటే వాటికి కొద్ది పరిమితి ఉంది, ఇరవై ఆరు ఇరవై ఏడు నిమిషాలకు ముగించాలి. కానీ ఇంచుమించు యాభై లేదా one hour one hour five minutes ten minutes ఉన్నట్టు సందేశాలు he must increase అనేటువంటి ఫేస్బుక్ ఐడికి మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినట్లయితే ఫేస్బుక్లో నుంచి లైవ్ ఇచ్చినప్పుడు అక్కడ మీరు మెసేజ్లు మీరు చూడొచ్చు, లేకపోతే వినొచ్చు. సందేశాలు విని ఆత్మీయంగా దీవించు. ప్రతి ఆదివారం ఇచ్చేటువంటి సందేశం ఇంచుమించు పది నలభై లేదా పది నలభై ఐదు లేదా పదకొండు గంటల ప్రాంతంలో ఆరంభించి ఇంచుమించు పన్నెండు గంటలకి ఆ సందేశం నేను ముగిస్తాను. ఇంగ్లీషు తెలుగు అవుట్లైన్స్ ఇస్తున్నాను. ఇంతకుముందు క్వశ్చన్స్ ఇచ్చేవాడిని. అందులో మీరు ఏమన్నా మీకు అర్థం కాని విషయాలు మీరు అడగచ్చు, దాని గురించి మనం డిస్కస్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇలాగా ప్రతి సండే లైవ్ మీకు అందుబాటులో ఉంది అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. కనుక ఆ ఫేస్బుక్ ఐడికి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి. సంతోష్ నెల్లూరు అనేటువంటి ఒక ఐడి ఉంది, అది నా ఐడి, నా పర్సనల్ ఐడి. దాని ద్వారా మీరు యాహూ మెసెంజర్ ద్వారా మీరు చాట్ చేయొచ్చు. చాట్ చేయొచ్చు అంటే తిన్నారా తాగారా అనేది జనరల్ టాక్, క్యాజువల్ టాక్ అని కాదు, కానీ ఏదైనా స్పిరిచువల్ టాక్ ఉంటే బాగుంటుంది. దాని ద్వారా ప్రయోజనం, మీకు ప్రయోజనం, నాకు ప్రయోజనం ఉంటుంది. కనుక కమ్యూనికేట్ చేయండి. రెండు నంబర్లు, నా రెండు నంబర్లు అక్కడ ఉన్నాయి, రెండు వాట్సాప్ నంబర్లు. Seven zero three six double four three six one three అనేటువంటి ఐడియా నంబర్ ఉంది. అంతేకాకుండా nine three nine double two nine three zero one zero అనేటువంటి జియో నంబర్ ఉంది. అంతేకాకుండా G F I H M I two thousand fifteen at Gmail dot com. G F I అంటే గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్, హెచ్ఎంఐ అంటే he must increase అనగా ఆయన హెచ్చవలసినది. G F I H M I two thousand fifteen at Gmail dot com. మీ సందేశాల కోసం, మీ యొక్క స్పందన కోసం, మీ యొక్క ప్రశ్నల కోసం, మీ ప్రేయర్ రిక్వెస్ట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఒక సహోదరునిగా, మీ కుటుంబ సభ్యునిగా మీ దగ్గర నుంచి ఇటువంటి ప్రేయర్ రిక్వెస్ట్లు కానీ, విమర్శలు కానీ, లేకపోతే ఇంకా ఏమైనా ఎక్స్ట్రా చెప్పదలుచుకున్నట్టు విషయాలు, ఆత్మీయ సంగతులు, మీ ప్రశ్నలు, ఇవన్నీ పంచుకోవడంలో తప్పేం లేదని నేను భావిస్తున్నాను. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుని వాక్యము లోతైనది. ఈ వాక్యపు లోతుల్లోకి మనం వెళ్ళాలి. వాక్యపు లోతుల్లోకి వెళ్ళినప్పుడు లోకానికి మనం కనిపించకపోవచ్చు.
లోకము ఆయనను ఎరుగదు. ఈ మాట చెప్పినప్పుడు నాకు ఒక మాట గుర్తొస్తుంది. యోహాను పత్రిక, అపోస్తలుడైనటువంటి యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లుగా తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించును చూడుడి. మనం పిలువబడుతున్నాం. We are we are been called as children of God. దేవుని పిల్లలండి వాళ్ళు, దేవుని బిడ్డలండి వాళ్ళు. ఎట్టి ప్రేమ అనుగ్రహించబడినో చూడండి. మనము దేవుని పిల్లలమే. Yes, we are children of God, no doubt about it. ఈ హేతువు చేత లోకము మనల్ని ఎరుగదు. లోకము మనల్ని ఎరగదట. లోకంలో మనకెవరికి తెలియదు, మనం పాపులర్ కాదు, అన్పాపులర్, విఐపీస్ కాదు మనం. లోకం మనల్ని ఎరగదు, ఏలైనగా అది ఆయనను ఎరగలేదు. లోకము మన ప్రభువు మన రక్షకుడైన యేసుని ఎరగలేదు కాబట్టి, యేసా యేసు ఎవరండి మాకు తెలియదే, మీరు యేసు ప్రభు యొక్క సేవకులా, ఎవరైనా మీరెవరు, ఏ మాకు తెలియదండి అంటారు. చూడండి, లోకము ఆయనను ఎరుగదు కనుక ఆయనను పొందనేరదు అని యోహాను సువార్త పదహారో అధ్యాయంలో రాయబడింది. దేవుడి గురించే తెలియదు, మళ్ళీ పరిశుద్ధాత్మ అంటే వాళ్ళు ఏం అర్థం చేసుకుంటారు? సరే, నేను చెప్తున్నట్టు లోకంలో మనం ఎరగబడాల్సిన అవసరం లేదు, ప్రభు ఎరగబడితే చాలు. Let Jesus be known in this world. యేసుని ఈ లోకంలో నోన్ చేద్దాం. మనము హైడ్ అయిపోయినా పర్లేదు, మనం బ్యాక్ అయిపోయినా పర్లేదు, మనం స్టెప్ బ్యాక్ చేసినా పర్లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. యేసును హెచ్చించిన వాడు అనగా పెండ్లి కుమారుడైనటువంటి యేసుని, దేవుని కుమారుడైనటువంటి యేసుని, మనుష్య కుమారుడైనటువంటి యేసుని హెచ్చించినవాడు. యేసును హెచ్చించిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎస్, చాలామంది ఉన్నారు. కానీ మనం తీసుకున్న మూలవాక్యము ఆధారంగా తీసుకొని యేసును హెచ్చించినట్టు ఒక వ్యక్తి ఉన్నాడు అని పౌలు గారు కాదు ఆ వ్యక్తి. అలాగని పౌలు హెచ్చించలేదా అంటే పౌలు హెచ్చించాడు. ప్రతి భక్తుడు కూడా దేవుణ్ణి హెచ్చిస్తాడు, తనను తాను తగ్గించుకుంటాడు. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. ఆయనను హెచ్చించేవాడు కూడా హెచ్చించబడతాడు. మనల్ని మనం హెచ్చించుకుంటే మనం తగ్గించబడతాం, ఆయనను హెచ్చిస్తే మనం హెచ్చించబడతాం. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, యేసును హెచ్చించినటువంటి యోహాను గురించిన నాలుగు విషయాలు ఆలోచించాం. ఒకటి, యోహాను వేరు వేరు విషయాలు బోధించినప్పటికీ కూడా ఆయన చెప్పిన మాట, హలో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మీ ప్రధాన యాజకులను, మీ మత సంబంధమైన ఆచారాలను, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని కాదు మీరు విశ్వసించాల్సింది. మీరు విశ్వసించవలసింది యేసును మాత్రమే. యేసుని.
నాలాగా శక్తిహీనుడు కాదు ఆయన, నాలాగా ఆయన దాసుడు కాదు, ఆయన యజమానుడు. ఆయన చెప్పుల వారు విప్పడానికి కూడా నేను యోగ్యుడు కాదు. కాబట్టి నా వెనకాల వచ్చి నన్ను ఏదో గౌరవంగా మీరు చూడాల్సిన అవసరం లేదు. Don't give any respect, I don't any expect any respect from you. మీ దగ్గర నుంచి నేను ఏదో ఎక్స్పెక్టేషన్ చేయడం లేదు. ఎంత ఖచ్చితంగా ఉన్నాడో చూడండి ఈ వ్యక్తి. యేసునందు విశ్వాసం ఉంచాలని యేసు యొక్క రాజ్య ప్రస్తావన. He mention the kingdom of God. దేవుని రాజ్యం ఒక అందమైన స్థలమని, బంగారు వీధులు ఉన్నాయని, లేకపోతే జీవజల నది ఉందని, దాని ఇరువైపులా వృక్షాలు ఉన్నాయని, ఇటువంటి వర్ణన ఇప్పుడు చేయలేదు ఆయన. ఆయన చేసినటువంటి దేవుని రాజ్యాన్ని గురించి ఫస్ట్ ప్రసంగంలో ఆయన చెప్తున్న విషయం, పరలోక రాజ్యము సమీపించున్నది. శిష్యుడైనటువంటి యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథంలో అటువంటి వర్ణనలు ఉన్నాయి. బాప్తిజం ఇచ్చి యోహాను చేసిన వర్ణనలో యేసు ఇచ్చే ఇవ్వబోయే బాప్తిజం గురించి, యేసు యొక్క రాజ్యం గురించి, పరలోక రాజ్యం సమీపించింది. యేసు యొక్క మొట్టమొదటి మెసేజ్ కూడా ఇదే. The kingdom of God is at hand, అనగా it's near, it's nearing, nearing, it's on the way and it's nearing to you, you people. ప్రజలారా, మీ దగ్గరికి దేవుని రాజ్యము దిగి వస్తుంది, సమీపిస్తుంది. స్తోత్రం. మిమ్మల్ని సమీపిస్తున్న దేవుని రాజ్యం, మీకు దూరం అవుతున్న దేవుని రాజ్యం అని కాదు. యేసు కూడా ఇదే మెసేజ్ స్టార్ట్ చేశాడు. యోహాను మెసేజ్ని యేసు కాపీ చేశాడని కాదు. మెసెంజర్స్ వేరువేరుగా ఉండొచ్చు, కానీ మెసేజ్ ఒకటే. గాస్పల్ షేర్ చేసేవాళ్ళు వేరువేరుగా ఉండొచ్చు, కానీ గాస్పల్ ఒకటే. మత్తయి ఒక గాస్పల్, మత్తయి కన్నా భిన్నమైన గాస్పల్ మార్కు చెప్పి, మార్కు కన్నా భిన్నమైన గాస్పల్ లూకా చెప్పి, వీళ్ళ ముగ్గురి కన్నా భిన్నమైన గాస్పల్ యోహాన్ చెప్పాడని కాదు. వాళ్ళ ముగ్గురు వేరువేరు కాలాల్లో, వేరువేరు సమయాల్లో చెప్పినప్పటికీ, వేరువేరు కోణాల్లో చెప్పినప్పటికీ వాళ్ళు ఒకే ఒక వ్యక్తిని గురించి చెప్పారు, యేసుని గురించి చెప్పారు. Gospel is about Jesus. సువార్త అనేది నా సొంత విషయాలు చెప్పుకోవడం కాదు. సువార్త అనేది యేసును గూర్చిన సంగతి. That's a good news about Jesus. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్నటువంటి విషయాలు, యేసు యొక్క రాజ్య ప్రస్తావన తీసుకొచ్చాడు. రోమా సామ్రాజ్యం గురించి కాదు, లేకపోతే వేరువేరు గతించిన రాజ్యాల గురించిన ప్రస్తావన కాదు. యేసు యొక్క రాజ్యం, పరలోక రాజ్యం అంటే it's kingdom of Christ, Messiah యొక్క రాజ్యాన్ని గురించి ఆయన చెప్పుకుంటూ వచ్చాడు.
మూడోది, ఆయన నేను ఇస్తున్న బాప్తీసం తీసుకోవద్దని కాదు, మీరు తీసుకోండి. నేను మారు మనసు నిమిత్తమై, మీరు ఎలాగో పాపాలు ఒప్పుకుంటున్నారు కాబట్టి నేను మారు మనసు నిమిత్తమై మీకు బాప్తీసం ఇస్తున్నాను. కానీ ఒక లోకానికి తెలియబడనటువంటి unknown baptism, there is a baptism unknown to the world. ప్రపంచానికి తెలియని బాప్తీసం ఒకటి ఉంది. ఆ బాప్తీసం ఇచ్చేటువంటి ఏకైక వ్యక్తి యేసు. ఆ బాప్తీసం తీసుకోండి. దీన్ని తిరస్కరించకుండా, దాన్ని తిరస్కరించకుండా, దీన్ని స్వీకరిస్తూ దాన్ని కూడా స్వీకరించాల్సిన అవసరం ఉంది. రెండు విధాలైన బాప్తీసాలు మనం తీసుకోవాలి అని యోహాను గారు చెప్పారు. తర్వాత ఆయన హెచ్చవలసి ఉన్నదని చెప్పి, ఆయన హెచ్చవలసి ఉన్నదని చెప్పి శిష్యుల యొక్క నోర్లు మూయించి, గురువుగారు మాకేం అర్థం కావడం లేదు, మీరు మీ మాటలు ఏం అర్థం కావడం లేదు. ఆయనకి నువ్వు బాప్తీసం ఇచ్చావు కానీ ఆయన నీకు బాప్తీసం ఇవ్వలేదు కదా, ఆయన నీకన్నా తక్కువలాగా మాకు కనిపిస్తున్నాడు కదా. అటువంటప్పుడు ఇద్దరూ సమానంగా హెచ్చించబడినా పర్లేదు, మీరు ఎక్కువగా అతను తక్కువగా హెచ్చించబడాలి. కానీ ఇదేంటిది? ఆయన పరిచర్య విస్తారం అవుతుంది, ఆయన అనేక మంది శిష్యులను చేసుకుంటున్నాడు, నువ్వేమో శిష్యుల సంఖ్య తగ్గించుకుంటున్నావు. లోక పాపములు మోసుకొని పో దేవుని గొర్రెపిల్ల అనేసరికి ఇద్దరు శిష్యులను మనం పోగొట్టుకున్నాం. ఇలా ఎంతమందిని పోగొట్టుకుంటావు? ఆయన పొందుకోవాలి, నేను పోగొట్టుకోవాలి. అది జాన్స్ యొక్క మెసేజ్. మన మెసేజ్ కూడా ఇదే. మనం పోగొట్టుకోవాలి, ఆయన పొందుకోవాలి. ఆయన ఈ లోకాన్ని, ఈ లోకంలో ప్రజల్ని పొందుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం. మన సమయం కొద్దిగా ఉంది కనుక రండి, రిమోట్ కాస్త దూరం పెట్టేసేసేయండి, ఛానల్ మార్చొద్దు. ఇంకొక పదిహేను నిమిషాల లోపే ఈ కార్యక్రమం ముగించబడబోతుంది కనుక మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం. స్తోత్రం.
అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జనసమూహం ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరచుకొని ప్రతి దినము తురానున ఒక ఇంట ఒకని పాఠశాలలో తర్కి తర్కించుతూ వచ్చెను.
చాలండి, తొమ్మిదవ వచనము మొత్తం కూడా అవసరం లేదు మనకు. అయినా but some of them hardened their hearts, కొంతమంది కఠినపరచబడిన వారై అని రాయబడింది. అంటే దాని అర్థం కొంతమంది తమ హృదయములను కఠినపరుచుకున్న వారై. But some of them, not all of them, కొందరు మాత్రం కఠినపరచబడిన వారై. And stubbornly refuse to believe, మూర్ఖంగా మొండిగా స్వీకరించడానికి విశ్వసించడానికి సిద్ధంగా లేరు. When they spoke evil of the way in front of the congregation, ఆ జన సమూహం ఎదుట ఈ మార్గాన్ని గురించి చెడుగా అసహ్యంగా మాట్లాడుతున్నప్పుడు Paul withdrew from them and took the believers with him. అక్కడి నుంచి ఆయన తురన్ను అనేటువంటి వ్యక్తిని గురించినటువంటి మాట మనకు ఇంగ్లీష్ బైబిల్లో పదకొండో వచనంలో లేదా పదో వచనంలో కనిపిస్తుంది, కానీ మనకు తెలుగులో తొమ్మిదో వచనంలో కనిపిస్తుంది. సరే, ఏదేమైనప్పటికీ మనం దీన్ని చదువుకున్నాం. అయితే కొందరు కఠినపరచబడిన వారే ఒప్పుకొనక జనసమూహం ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి అని మాత్రమే చదువుకుంటే సరిపోతుంది, మనకు పూర్తిగా చదవాల్సిన అవసరం లేదు. ఏమైంది? పాల్కి రిజెక్షన్ అక్కడక్కడ కనిపిస్తుంది, తిరస్కారాలు కనిపిస్తున్నాయి. బహుమానాలు ఉన్న చోట అవమానాలు కూడా ఉంటాయి. అవమానం ఉన్న చోట అవమానం తర్వాత బహుమానం కలుగుతుంది. ఆయన ఏం చేశాడంటే శిష్యులను ప్రత్యేకపరుచుకొని సెపరేట్ చేసుకొని, శిష్యులారా మీరు ఇటు వచ్చేసింది, come with me, stand on behalf of me. ప్రతి దినము టైరేనియస్ తురన్ను అను ఒకని పాఠశాలలో, అది ఏం పాఠశాల ఏంటో మరి మరి తెలియదు, ఎవరితో? ఈ కఠినపరచబడిన వారితోనూ ఈ మూర్ఖులైన వారితోనూ ఆయన ఏ విధంగా ముందున్నటువంటి మిషనరీ ప్రయాణంలో, రెండో మిషనరీ ప్రయాణంలో చివరి రోజుల్లో తెసలోనికలోను బెరలోను అక్కడ ఏథెన్స్లోను వాళ్ళతో రోజు తర్కిస్తున్నట్లుగా చూడండి. అతను ఆపలేదు సువార్తని. ఎందుకులేండి ఈ తలనొప్పి, ఈ ఎఫెసీలో పరిచయం చేయడం దేవుని చిత్తం కాదేమో అని వెళ్ళిపోలేదు. రెండేళ్ల వరకు ఇలా చేస్తున్నారు, రెండేళ్లు తర్కిస్తూనే ఉన్నారు, రెండేళ్లు ఆయన డిబేట్లు చేస్తున్నారు, రెండేళ్లు ఆయన సువార్త ప్రకటిస్తూనే ఉన్నాడు, రెండేళ్లు రిజెక్షన్ అనుభవిస్తూనే ఉన్నాడు. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం.
కానీ కొందరు నమ్మలేదు, తమ పట్టు వదులుకోలేదు. పైగా ప్రభువు చూపిన మార్గాన్ని బహిరంగంగా దూషించారు.
ప్రభు చూపించినటువంటి ఆ మార్గాన్ని, ఆ క్రైస్తవ మార్గాన్ని, ఆత్మీయ మార్గాన్ని బహిరంగంగా దూషించారట దూషించారట.
తొమ్మిదవ వచనం నేను చదువుతున్నాను. ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్టిమెంట్ వచ్చి, but when some of them become stubborn and refused to be persuaded, speaking evil things about the way in front of the whole group, he left them, separated the disciples, thoroughly explaining everything daily in the school of Tyrannus. అది రాయబడిన మాటలు. కొంతమంది ఒప్పుకోలేదు, స్టబర్న్ అయిపోయారు, వాళ్ళు కఠినపరచబడ్డారు. మాంసపు గుండె రాతి గుండెగా మారింది. మీరు ఎన్ని చెప్పినా, ఎన్ని ఆధారాలు చూపించినా, ఎన్ని రెఫరెన్స్ చెప్పినా మేము నమ్మం బ్రదర్, మేము నమ్మిందే వాస్తవం అని మేము భావిస్తున్నాం, అంతవరకే. We don't want your gospel, we don't want your way, we don't want your religion. ఎవరికి కావాలండి ఇది? వద్దు మాకు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏం జరిగింది, కొంతమందికి ఏం జరిగింది, వాళ్ళు విశ్వసించలేదు అంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం వారు నిత్య జీవము కొరకు నిర్ణయించబడిన వారు కాదేమో. వారు విన్నారు కానీ విశ్వసించలేదు. ఐదో వచనంలో రాయబడింది, వారు ఆ మాటలు విని ప్రభు అయిన యేసునామమున బాప్తీసం పొందిరి. వీళ్ళు విన్నారు, బాప్తీసం లేదు. బాప్తీసం సంగతి పక్కన పెట్టేయండి అంటే పక్కన పెట్టేయండి అంటే అవసరం లేదని చెప్పడం కాదు, మళ్ళీ మళ్ళీ దాన్ని అపార్థం చేసుకున్నారు. ఆ రోజు పలానా ఎపిసోడ్లో నువ్వు చెప్పావు బాప్తీసం అవసరం లేదనో, మళ్ళీ బాప్తీసం అంటావేంటి, అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట అని అంటారేమో. మధ్య మధ్యలో కట్ చేసి అతికించి చెప్తేనే ఒక రీల్ చేసామనుకోండి అపార్థం చేసుకుంటారు. మొత్తం ఫుల్ మెసేజ్ దాన్ని వింటే కాంటెక్స్ట్ మనకు అర్థమవుతుంది. వారు ఆ మాటలు విని, అనగా ఎఫెసులోని పన్నెండు మంది పురుషుల గురించి, ప్రభు అయిన యేసునామమున బాప్తిజం పొందిరి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే కొందరు కఠినపరచబడిన వారై విశ్వాసముంచిన వారు మెత్తన చేయబడ్డారు, విశ్వాసముంచని వారు అవిశ్వాసముంచిన వారు కఠినపరచబడ్డారు. మన కాఠిన్యము తొలగించబడాలి, మన హృదయ కాఠిన్యము తొలగించబడాలి. ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. అదే సమయంలో దేవుడు అతని హృదయాన్ని కూడా కరో కఠినపరిచాడని రాయబడింది. హృదయ కాఠిన్యముతోనే అతడు ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయింటాడేమో. చాలామందికి హృదయ కాఠిన్యం ఉంటుంది, రాయిలాగా బండలాగా ఉంటారు వాళ్ళు. బే మా చెప్పొద్దండి, మాకు బోళ్ళు మతాలు, మాకు దేవుళ్ళు ఉంటారు, మీరేం చెప్పింది మాకు? అమెరికా వాళ్ళ దేవుడు ఏంటండి? అమెరికా దేవుడు ఏంటి నాకు అర్థం కావట్లేదు. దేవుడు అందరికీ దేవుడు. అమెరికా పుట్టడానికి ముందు ఉన్న దేవుడు. అమెరికా వాళ్ళు కనిపెట్టి ఆయన అమెరికా పుట్టిన తర్వాత వచ్చిన దేవుడు కాదు ఆయన.
అమెరికా వచ్చి ఇంచుమించు ఐదు వందల ఆరు వందల సంవత్సరాలు అయింది అంతే. దానికి ముందే ఉంది సువార్త, దానికి ముందే యేసు ఉన్నాడు. ఇది ఇంచుమించు నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఏడి యాభై ఎనిమిదిలో, క్రీస్తు శకం యాభై ఎనిమిదిలో జరిగిన, అనగా అమెరికా పుట్టడానికి పదిహేను వందల సంవత్సరాల క్రితం రాయబడిన విషయాలు ఇవి. అమెరికాకి క్రిస్టియానిటీకి సంబంధం లేదు. మళ్ళీ సంబంధం లేదంటే మళ్ళీ అపార్థం చేసుకోవద్దు. అమెరికాలో కూడా క్రైస్తవత్వం ప్రకటించబడుతుంది, క్రైస్తవత్వాన్ని మేజర్ మెజారిటీ అంగీకరిస్తుంది. మెల్లగా అమెరికా ఒక ఎథిస్టిక్ నేషన్ గాను క్రిస్టియన్ పాపులేషన్ తగ్గిపోతూ వస్తుంది. దానికి ఏంటి కారణాలు నేను నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. యూరోప్లో కూడా, యూరోప్ కంట్రీస్లో కూడా ఇస్లాం పెరుగుతుంది, క్రిస్టియానిటీ డిక్రీజ్ అవుతుంది. ఇంకో ముప్పై ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత పరిస్థితులన్నీ తారుమారు తారుమారు అవుతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. సరే, దేవుని స్తోత్రం. కఠినపరుచుకున్న వారి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. నాలుగు విషయాలు నేను త్వరగా మీకు జ్ఞాపకం చేస్తాను. పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో రాయబడింది.
రెండేళ్ల వరకు ఇలాగు జరిగెను గనుక యూదులేమి, గ్రీకు దేశస్థులేమి, ఆసియాలో కాపురమున్న వారందరూ ప్రభు వాక్యమును వినిరి.
ఒకటి, క్రీస్తు వాక్యాన్ని కఠినపరుచుకున్న వాళ్ళు మిస్ చేసుకుంటున్నారు. బెరయలోని వాళ్ళలాగా పరిశీలించకుండా అడ్డు చెప్పి ఎదురాడి దూషించి మరింత శాపగ్రస్తులు అవుతున్నారు. మీకు అర్థం కాలేదా? అపార్థం చేసుకోవద్దు. మీకు అర్థం కాలేదా? వదిలేసేయండి. దాని గురించి ఆర్గ్యుమెంట్లోకి దిగాల్సిన అవసరం లేదు. స్తోత్రం. రెండేళ్ల వరకు ఇలా జరిగినా కానీ పౌలు విసిగిపోలేదు. మన బోటి వాళ్ళు అయితే ఎందుకు తలకాయని వెళ్ళిపోదాం, రెండేళ్ళ మరి టూ ఇయర్సా, two long years these people were rejecting. శిష్యులు తయారయ్యారు, బాగానే ఉంది, కానీ ఇదేంది రిజెక్షన్ ఏంటి? అక్కడ శరీర సంబంధమైనటువంటి భౌతిక దాడి జరగలేదనేంతవరకే కానీ మానసికంగా దాడి జరిగింది. మ్యాన్ హ్యాండ్లింగ్ జరగలేదనేంతవరకే కానీ మిగతాదంతా రిజెక్ట్ చేసి నేను మేము తరిమేస్తాం, చంపేస్తాం, కొట్టేస్తాం, అన్ని జనులు ఇవేగా మాటలు అనేది. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. కఠినపరచబడ్డవారు అంటున్నప్పుడు క్రీస్తు వారు క్రీస్తు వాక్యాన్ని పోగొ they lost, they missed the word of Christ. క్రీస్తు యొక్క వాక్యాన్ని పోగొట్టుకున్నవారు, వారి చెవులు తెరవబడని వారు, ఆత్మీయంగా చెవులు మూయబడిన వారు, ఆత్మీయంగా చెవిటి వాళ్ళు. వాళ్ళు చూడండి, దేవుని యొక్క మాటల్ని మిస్ అయిపోయారు, పౌలు యొక్క ప్రసంగాన్ని మిస్ అయిపోయారు, ఏసే మెస్సియా అనేటువంటి మెసేజ్ని వాళ్ళు మిస్ అయిపోయారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను, చదవండి. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం.
నిత్యం భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. హృదయమును కఠినపరుచుకున్న వాడు కీడులో పడును.
హృదయమును కఠినపరుచుకున్నవాడు కీడులో పడతాడట. హృదయాన్ని కఠినపరుచుకుంటారేమో, హార్డన్ చేసుకుంటారేమో, స్మూత్ చేసుకోండి, సాఫ్ట్ చేసుకోండి. హార్డ్వేరు సాఫ్ట్వేర్ ఉన్నట్టుగా హృదయాన్ని సాఫ్ట్గా చేసుకోవాలి. కానీ రాతి హృదయం కలిగిన వాళ్ళకి దేవుడు మాంసపు హృదయాన్ని వాగ్దానం చేశాడు. నేను చదువుతున్నాను సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగు వచనం, బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో. ఇది కొత్త నిబంధన మాత్రమే కాకుండా పరమగీతాలు, సామెతలు, కీర్తనలు కూడా దీంట్లో ఉంటాయి. Overjoyed is the one who is a tender heart trembles before God, but stubborn unyielded heart will experience an evil, an even greater evil. ఒక గొప్ప కీడును వాళ్ళు అనుభవిస్తారు. ఎవరు అంటే కఠినపరచబడ్డవాళ్ళు. కఠినపరచబడ్డవారు కీడులో పడిపోతారు. క్రీస్తు వాక్యం పోగొట్టుకుంటారు, కీడులో పడతారు. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదో వచనంలో మనం గమనించినట్లయితే,
నీ కాఠిన్యమును మార్పు నుండి మార్పు పొంది నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచక
నీ కాఠిన్యమును అంటే నీ యొక్క హార్డ్నెస్, అనగా లోపల ఉన్నటి జీవి మెత్తగా ఉండొచ్చు, బయట ఉన్నటువంటి ఆ టెంక లేకపోతే ఏమంటారు షెల్ గట్టిగా ఉన్నట్టు ఉంటుంది. తాబేలు పైన గట్టిగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. అలాగే నీ కాఠిన్యమును అనగా మార్పు పొందని నీ హృదయమును అనుసరించి, అనగా మారు మనసు లేని హృదయాన్ని అనుసరించి ఉగ్రత దినముందు అనగా
అనుసరించి అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలు బయలుపరచబడి దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకుంటున్నావు.
నీకు నువ్వే ఉగ్రతను పోగు చేసుకుంటున్నావు, సమకూర్చుకుంటున్నావు, దాన్ని రాశిగా పేర్చుకుంటున్నావు. అనగా ఉగ్రత అంటే దేవుని కోపం, దేవుని యొక్క కోపాగ్నిని, దేవుని యొక్క కోపాన్ని కూడగట్టుకుంటున్నాడు. ఎవరు అంటే కఠినపరచబడ్డవాడు. కఠినపరచబడ్డవాడు కోపాగ్నిని కూడగట్టుకుంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, స్తోత్రం, పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు.
నేడు మీరు ఆయన శబ్దం విని యెడల
నేడు దైవ శబ్దము సువార్త విని ఎడల
కోపం పుట్టించినప్పటి నప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకోడని ఆయన చెప్పెను కనుక పాపం వలన కలుగు
ఇక్కడ నుంచి ఇంపార్టెంట్ మాట, అంటే ఇంతకుముందు ఇంపార్టెంట్ కాదని కాదు, ఇక్కడ నుంచి మనం ఇప్పుడు మనం ప్రస్తుతం అన్వయించుకోబోతున్న, వ్యాఖ్యానించుకోబోతున్న మాటలు. పాపము వలన కలుగు భ్రమ చేత
భ్రమలో మీరు ఎవడునూ కఠినపరచకున్నట్లు
చూడండి, ఇక్కడ ఇంపార్టెంట్ మాట. భ్రమ ఎలా కలుగుతుందంటే పాపం వల్ల. కా పాపము వలన కలుగు భ్రమ చేత ఏం జరుగుతుందంట?
నేడు అనబడు
మీలో ఎవడును పాపము వలన కలిగేటువంటి భ్రమ మనల్ని కాఠిన్యములోకి నడిపిస్తుంది. పాపము వలన కలుగు భ్రమ అనగా భ్రమ అనేది తీసి పక్కన పెడదాం. పాపము మనల్ని కాఠిన్యములోకి, పాపము కఠినత్వంలోకి నడిపిస్తుంది, క్రూరత్వంలోకి, మొండితనంలోకి, మొరటితనంలోకి నడిపిస్తుంది. పాపము వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడు కఠిన నేడు అనబడిన సమయం ఉండగానే ప్రతిదినము
ప్రతి దినమును ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుడి.
ఒకరే అనేకులకు బుద్ధి చెప్పుకోమని కాదు, ఒకరికి ఒకరు, నాకు మీరు, మీకు నేను, అలా అలాగా అలా అలా ఒకరినొకరు బుద్ధి చెప్పుకోవాల్సినట్టు అవసరం ఉంది.
ఏలయనగా.
చదువుతున్నాను నేను మూడో అధ్యాయము అంతా కలిసి ఉంటుంది ఇక్కడ. పదమూడు, this is the time to encourage each other to never be stubborn or hardened by sin's deceitfulness. అనగా పాపం యొక్క మోసపుచ్చగలిగిన తత్వాన్ని బట్టి కఠినపరచబడవద్దు. కఠినపరుచుకోకుండా మెత్తన చేయబడిన వారుగా క్రీస్తు ద్వారా, లేకపోతే క్రీస్తులో పాలివారు కాకుండా పోతారు కఠినపరచబడితే. క్రీస్తులో పాలివారు కావాలంటే మనం కఠినపరచబడకుండా ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.